పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. విశాఖలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పర్యటన. విశాఖలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పర్యటించారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్, GVMC commissioner Ketan గారితో కలిసి కాపులుప్పాడలో జిగ్మా సంస్థ నిర్వహిస్తున్న బయోమైనింగ్ ప్రాంతాన్ని శనివారం పరిశీలించారు. అనంతరం Jindal waste to energy plant కార్యాలయంలో ప్రెస్ మీట్లో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడారు.
ఈరోజు జీవీఎంసీ పరిధిలో సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి కాపులపాడులో ఉన్నటువంటి లెగసీ వేస్ట్ సైట్ కానివ్వండి, అదేవిధంగా జిందాల్ వారి ఆధ్వర్యంలో నడుస్తున్న వేస్ట్ ఎనర్జీ ప్లాంట్, ఈ రెండింటిని కూడా సందర్శించడానికి గౌరవ కమిషనర్ కేతన్ గారితో కలిసి ఇంకా ఇతర జీవీఎంసీ ఉన్నతాధికారులతో కలిసి ఈ రోజున ఇక్కడికి రావటం జరిగింది. దానికంటే ముందుగా మరి నిన్ననే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్కి సంబంధించి నిన్న ఫలితాలు విడుదల చేయటం జరిగింది. మన రాష్ట్రానికి సంబంధించి 5 కార్పొరేషన్స్, యుఎల్బీస్ మరి ఈ అవార్డ్స్లో, స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్లో వివిధ కేటగిరీల్లో స్థానం సంపాదించుకోవటం అనేది నిజంగా కూడా గర్వకారణం. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో అధికారం చేపట్టిన తర్వాత పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లటం, స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారే ప్రతి నెల మూడో శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా ప్రకటించి ఆయన ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మరి గౌరవ ప్రధానమంత్రి గారు ప్రారంభించినటువంటి స్వచ్ఛ భారత్ అభియానికి ఒక రకంగా మరొక బ్రాండ్ అంబాసిడర్గా చంద్రబాబు నాయుడు గారు మారిపోయి ఈ ఉద్యమానికి ఆయనే సారథ్యం వహిస్తున్నారు. దాని యొక్క ఫలితాలు మనకి ఇప్పుడిప్పుడే కనపడుతూ ఉన్నాయి. ప్రధానంగా జీవీఎంసీ విశాఖపట్నం స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో మినిస్టీరియల్ అవార్డ్ స్పెషల్ కేటగిరీ అవార్డుని దక్కించుకోవడం అనేది నిజంగా అభినందనీయం. మరి ఈ అవార్డు సాధించడంలో పాత్ర పోషించినటువంటి జీవీఎంసీ అధికారుల బృందం మొత్తానికి, గౌరవ కమిషనర్ గారికి, వారి సారథ్యంలో పనిచేస్తున్నటువంటి మరి సిఎంఓహెచ్ గారు కానీ, ఏఎంఓహెచ్ గారు, ఇంకా ఇతర అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరి కష్టం యొక్క ఫలితమే ఈ రోజున జాతీయ స్థాయిలో జీవీఎంసీకి ఈ అవార్డు దక్కడం. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. అంతేకాకుండా ministerial award state level Rajahmundry municipal కార్పొరేషన్కి award దక్కింది. మరి కేతన్ గారు గతంలో రాజమండ్రి కార్పొరేషన్ కమిషనర్గా పనిచేసి ఇక్కడికి రావటం కాబట్టి రాజమండ్రికి ఆ ఫలితం దక్కడంలో వారి యొక్క పాత్ర కూడా ఉంది కాబట్టి వారికి నేను ఉదయం వారిని కూడా అభినందించడం జరిగింది. అదేవిధంగా ఈసారి సూపర్ స్వచ్ఛ లీగ్ ఒకటి క్రియేట్ చేశారు. అంటే ఏ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అయితే అత్యుత్తమ పనితీరు కనపరుస్తాయో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్లో వారందరినీ సూపర్ లీగ్లో పెట్టడం జరిగింది. మరి 10 లక్షల పైబడి జనాభా కలిగినటువంటి కార్పొరేషన్ సూపర్ లీగ్లో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్కి స్థానం దక్కింది. 3 నుండి 10 లక్షల కేటగిరీలో గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్కి స్థానం దక్కింది. అదేవిధంగా 50,000 నుంచి 3 లక్షలు ఆ పైన ఉన్నటువంటి కేటగిరీలో తిరుపతికి స్థానం దక్కింది. ఈ రకంగా సూపర్ స్వచ్ఛ సూపర్ లీగ్ లోకి 3 కార్పొరేషన్స్ మన రాష్ట్రం నుంచి ఎంపిక కావటం కూడా గర్వకారణం. విజయవాడ, గుంటూరు, తిరుపతి. ఆ విధంగా మొత్తం 5 మున్సిపల్ కార్పొరేషన్స్ కి మంచి గౌరవం దక్కింది స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ లో. మరి కార్పొరేషన్ పరిధిలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు. అదేవిధంగా ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఈ ఘనత దక్కుతుంది. ఎందుకంటే స్వచ్ఛత అనేది ప్రజల యొక్క భాగస్వామ్యంతోనే అది సాధ్యం. కాబట్టి మరి విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, తిరుపతి, రాజమండ్రి మరి కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎంతో సహకరించారు. అది హౌస్ హోల్డ్ లెవెల్లో సెగ్రిగేషన్ కానివ్వండి, పబ్లిక్ ప్లేసెస్లో శానిటేషన్ మెయింటైన్ చేయడంలో వారి భాగస్వామ్యం కానివ్వండి, ఇంకా అనేక విషయాల్లో వారు అధికారులకు సహకరించడం వల్లే మనం ఈ ఘనత సాధించాం. మరి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నారాయణ గారు, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, వీరందరి సారథ్యంలో స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఒక నంబర్ 1 రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలబెట్టడానికి మా పూర్తి స్థాయిలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా కృషి చేసిందని చెప్పి తెలియజేస్తున్నా. ఇక రెండవది జీవీఎంసీకి సంబంధించి మరి ఏదైతే ఈ వేస్ట్ కలెక్షన్ కానివ్వండి, ప్రాసెసింగ్ కానివ్వండి ఏదైతే జరుగుతుందో అది మరింత సమర్థవంతంగా నిర్వహించడానికి రాబోయే 2-3 నెలల కాలంలో దాదాపుగా ఒక 95 ఎలక్ట్రిక్ వాహనాల్ని జీవీఎంసీకి అందించబోతున్నాం. వాటి ద్వారా ఇంకా మెరుగ్గా డోర్ టు డోర్ కలెక్షన్ అనేది జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నగరంలో కూడా ఎయిర్ క్వాలిటీ కూడా మెరుగుపడాలి, ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్లో మనం ప్రగతిని సాధించాలి అని ఎప్పుడు కూడా చెప్తూ ఉంటారు. మరి దానికి గాను అందుకనే ఈవీస్లోకి ఇవాళ వేస్ట్ కలెక్షన్ కూడా ఎలక్ట్రిక్ వెహికల్స్ని వాడినట్లయితే పొల్యూషన్ కూడా, కాలుష్యాన్ని కూడా మనం నియంత్రించవచ్చు, ఎయిర్ క్వాలిటీని కూడా మనం పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాదాపు 95 వాహనాల్ని మేము రాబోయే 2-3 నెలల్లోనే జీవీఎంసీకి అందించబోతున్నాం. అంతేకాకుండా ఇందాకనే కమిషనర్ గారికి తెలియజేయడం జరిగింది, కాంపాక్టర్స్ సంబంధించి కూడా ఇంకా అదనంగా ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే వారు తెలియజేస్తే వాటిని కూడా సమకూర్చడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మొబైల్ ట్రాన్స్ఫర్ స్టేషన్స్గా మనం కాంపాక్టర్స్ని వినియోగించుకోవచ్చు. తద్వారా ఆ వేస్ట్ కలెక్ట్ అయిన వేస్ట్ని ప్రాసెసింగ్ ఫెసిలిటీకి ఇంకా ఎఫిషియెంట్గా తీసుకురావచ్చు. కాబట్టి కాంపాక్టర్స్ కూడా పెద్ద ఎత్తున మేము ప్రొక్యూర్ చేయబోతున్నాం. దానిలో జీవీఎంసీ రిక్వైర్మెంట్ని కూడా మేము త్వరలోనే ఫుల్ఫిల్ చేస్తాం. ఇక్కడ కాపులపాడులో ఉన్నటువంటి లెగసీ వేస్ట్ ఏదైతే గత ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల పేరుకుపోయినటువంటి చెత్త ఏదైతే ఉందో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 85 లక్షల టన్నుల చెత్తని దాన్ని క్లియర్ చేసే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో చేపట్టడం జరిగింది. మరి గతంలో క్లియర్ చేసిన తర్వాత కూడా ఇంకా దాదాపుగా మరి 2 లక్షల మెట్రిక్ టన్నుల చెత్త, పాత చెత్త ఏదైతే పేరుకుపోయిందో ఇక్కడ దానిని క్లియర్ చేసే బాధ్యత జిగ్మా కంపెనీ వాళ్ళకి మేము ఇచ్చాం. మరి ఆ కంపెనీ యొక్క పనుల్ని పర్యవేక్షించడానికి నేను స్వయంగా ఇక్కడికి రావటం జరిగింది కమిషనర్ గారితో కలిసి. మరి ఇప్పటికే 1,63,107 మెట్రిక్ టన్నులు జూలై 11వ తేదీకి వారికి అప్పచెప్పినటువంటి 2,01,400 మెట్రిక్ టన్నుల కాంట్రాక్ట్ ఏదైతే ఉందో దానిలో 1,63,107 మెట్రిక్ టన్నులు అంటే దాదాపు 80.99% ఇప్పటికే క్లియర్ చేయడం జరిగింది. ఇంకా బ్యాలెన్స్ ఒక 38,293 టన్నులు ఉంది. ఆ పనులన్నీ కూడా ఇక్కడ పర్యవేక్షించాం. ఇక్కడ క్లియర్ చేస్తున్నటువంటి లెగసీ వేస్ట్ ఏదైతే ఉందో దానిలో నుంచి ఆర్డిఎఫ్, రెఫ్యూజ్ డిరైవ్డ్ ఫ్యూల్, అది తీసి దానిని ఇక్కడ ఉన్నటువంటి డబ్ల్యూటీ ప్లాంట్ మన జిందాల్ వారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్లాంట్ కి అందించడం, అదేవిధంగా మిగతా ఇనర్ట్స్ కానీ అదేవిధంగా మిగతా సిల్ట్ కానీ సాయిల్ కానీ ఉందో దాన్ని సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్స్ కి పంపించేటటువంటి కార్యక్రమం అంతా కూడా పర్యవేక్షించడం జరిగింది. ప్రసక్తి ఉండదు. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ఏజెన్సీ వారికి కూడా గట్టిగా చెప్పడం జరిగింది, క్వాలిటీలో చేసేటటువంటి పనిలో ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి ఉండదు. ప్రతి ఒక్కటి కూడా ఆన్లైన్ డాష్ బోర్డ్ని మేము ఒకటి పెట్టుకుని ప్రతి ఒక్క డేటాని మేము క్యాప్చర్ చేస్తూ ప్రతిరోజు కూడా మానిటర్ చేస్తూ ఉన్నాం.
ఈ మధ్యనే కొన్ని మీడియాలో కూడా కొన్ని వార్తలు వచ్చిన తర్వాత కూడా నేను స్పందించాను. ఇమ్మీడియట్గా స్పందించి మరి అనేక రకాలుగా సమాచారాన్ని తెప్పించుకోవటమే కాకుండా ఈ రోజున కమిషనర్ గారితో కలిసి స్వయంగా ఇక్కడికి కూడా రావటం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేను చూసిన దాన్ని బట్టి అంతా కూడా సక్రమంగా జరుగుతూ ఉంది. ఇంకా కూడా డే టు డే మానిటర్ చేసి అది పూర్తయ్యే వరకు కూడా ఆ కార్యక్రమాన్ని చేపడతాం. ఇంకా ఏమన్నా మిగిలింటే మళ్ళీ డ్రోన్ సర్వే చేపట్టి దానిని కూడా క్లియర్ చేస్తాం. ఇప్పుడే కమిషనర్ గారు కూడా అనేక ఇన్నోవేటివ్ ఐడియాస్ వారు చెప్తున్నారు. అక్కడ రీక్లెయిమ్ చేసినటువంటి ల్యాండ్ ఏదైతే చెత్త క్లియర్ చేసిన తర్వాత ఏదైతే మనం ల్యాండ్ని రీక్లెయిమ్ చేస్తామో అక్కడ మనం గ్రీన్ కవర్ పెట్టి భవిష్యత్తులో ఒక రకంగా ఒక టూరిజం స్పాట్గా కూడా మనం ఎందుకు దాన్ని డెవలప్ చేయకూడదు? ఎందుకంటే కొండల మధ్య ఎంతో అందంగా ఉంది ఈ ప్రదేశం. ఇప్పుడైతే చెత్తతో నిండిపోయింది, కానీ మనం ఎప్పుడైతే దాన్ని అంతా కూడా రీక్లెయిమ్ చేసి గ్రీనరీ పెంచుతామో దానిని టూరిజం పరంగా కూడా డెవలప్ చేసే అవకాశాలు ఉన్నాయి. దాని మీద ఒక పైలట్ ప్రాజెక్ట్ నేను చేస్తానని కమిషనర్ గారు చెప్పడం నిజంగా చాలా అభినందనీయం. అది ఖచ్చితంగా వారు చేస్తారన్న నమ్మకం కూడా మాకుంది. ఆ విధంగా ఎక్కడికక్కడ ల్యాండ్ రీక్లెయిమ్ చేసి దాన్ని గ్రీన్ స్పేసెస్ గా మార్చాలి. డంప్ యార్డ్ ఫ్రీ స్టేట్ గా ఆంధ్రప్రదేశ్ ని మార్చాలన్నదే మా లక్ష్యం. భవిష్యత్తులో ఇంకా వేస్ట్ డంపింగ్ అనేది లేకుండా వేస్ట్ ప్రాసెసింగ్, ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయిపోయే విధంగా కార్యక్రమాలు చేపడుతున్నాం. ఒక పక్కన వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్, రెండో పక్కన వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ కూడా పెడుతున్నాం. మరి దాని నుంచి వచ్చేటటువంటి ఆర్డిఎఫ్ కానీ కాంపోస్ట్ జనరేషన్ కూడా పెద్ద ఎత్తున పెంచాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఒక బ్రాండ్ని క్రియేట్ చేసి సేంద్రియ వ్యవసాయానికి కాంపోస్ట్ అందించేటటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. అదేవిధంగా మరి ఇక్కడ ఉన్నారు ప్లాంట్ కెపాసిటీని కూడా 15 మెగావాట్ల నుంచి 20 మెగావాట్లకి పెంచే కార్యక్రమాలు కూడా వారు చేపడుతున్నామని చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం చూసినట్లయితే ప్రతిరోజు దాదాపు 1200 మెట్రిక్ టన్నుల వరకు వారు వేస్ట్ని కన్జ్యూమ్ చేస్తూ ఉన్నారు. మరి ఒక బాయిలర్ ఏదైతే మెయింటెనెన్స్లో ఉందో దాన్ని మళ్ళీ 10 రోజుల్లో తిరిగి పునఃప్రారంభించి పూర్తి స్థాయిలో ఈ ప్లాంట్ కూడా పనిచేస్తుంది. విద్యుత్ని చెత్త నుంచి విద్యుత్ని ఉత్పత్తి చేసేటటువంటి కార్యక్రమం కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి వచ్చేటటువంటి బాటమ్ యాష్ ఏ రకంగా దాన్ని డిస్పోజ్ చేస్తా ఉన్నారు అన్నది కూడా మేము స్వయంగా వెళ్ళి చూసాం. ఆ ల్యాండ్ ఫిల్ అంతా కూడా పరిశీలించాం. సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్ గా దాన్ని అక్కడ రూపొందించే కార్యక్రమం కూడా పరిశీలించాం. ఆ రకంగా ఓవరాల్ గా సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి జీవీఎంసీ పరిధిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఈ రోజున రివ్యూ చేయడం జరిగింది. గత కొద్ది సంవత్సరాలుగా జీవీఎంసీ ఒక రోల్ మోడల్ గా, అంటే ఒక అత్యుత్తమ పనితీరు కనబరుస్తున్నటువంటి కార్పొరేషన్ మళ్ళీ ఈ రోజున ఒక అవార్డు కూడా దక్కించుకుంది. కాబట్టి ఇంకా కూడా ఏమాత్రం ఆ స్టాండర్డ్ తగ్గకుండా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కూడా విశాఖపట్నాన్ని ఒక ఆర్థిక రాజధానిగా, ఎన్నో ప్రముఖ కంపెనీలు కూడా వస్తున్నాయి, సాఫ్ట్వేర్ కంపెనీస్, అనేక కంపెనీస్ వస్తున్నటువంటి సందర్భంలో క్లీన్లీనెస్ అండ్ శానిటేషన్ విషయంలో ఎక్కడా కూడా మనం రాజీ పడకూడదు. అత్యద్భుతంగా మొన్ననే ప్రపంచ యోగా దినోత్సవాన్ని కూడా గిన్నిస్ వరల్డ్ రికార్డ్ స్థాయిలో మనం నిర్వహించుకున్నటువంటి నగరం కాబట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ యొక్క ఫోకస్ కూడా ఎక్కువగా ఈ నగరం పైన ఉంటుంది. కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలు కూడా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రోజు మన వైజాగ్ కార్పొరేషన్కి విజిట్ చేసిన మన ఆనరబుల్ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారికి, అదేవిధంగా మాతో వచ్చేది సిఎంఓహెచ్ మిగతా అందరి అధికారికి, ఇక్కడ జిగ్మా రిప్రజెంటేటివ్స్కి, మన జిందాల్ కంపెనీ రిప్రజెంటేటివ్స్కి మీ అందరికీ కూడా నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ ఒక కంగ్రాచులేషన్స్ అనమాట అండ్ గుడ్ విషెస్. ఎందుకంటే మనకి వచ్చిన ఫస్ట్ ఇయర్లోనే ఈ ఒక రెండు పెద్ద అవార్డ్స్, అదేవిధంగా ఇంకా కొన్ని అవార్డ్స్ రావడం జరిగింది. ఎస్పెషలీ మనకి ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ద్వారా స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ అభియాన్, అదేవిధంగా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ గారి ద్వారా స్టార్ట్ చేసిన స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర, ప్రతి నెల థర్డ్ ఫ్రైడే ప్రతి రాష్ట్రంలో ఒక్కొక్క చోట్లలో సెలెక్ట్ చేసి స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఏదైతే జరుగుతుంది, దాని భాగంగా రాజమండ్రిలో కానీ, ఇప్పుడు గ్రేటర్ విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కానీ, రెండు కార్పొరేషన్స్ కూడా ఒక పెద్ద అవార్డ్స్ రావడం జరిగింది. మిగతా కార్పొరేషన్స్కి కూడా అవార్డు రావడం జరిగింది. నాకు ఖచ్చితంగా భాగస్వామి అయ్యి అందరి ప్రజలందరికీ నమస్కారం అండ్ చాలా చాలా ధన్యవాదాలు కూడా. ఇక్కడ వేస్ట్ డిస్పోజల్కి వచ్చేసరికి ఆల్రెడీ విశాఖ కార్పొరేషన్ ఒక స్థాయిలో ఉంది. ఈ రోజు మనకి ఆనరబుల్ చైర్మన్ గారు కూడా విజిట్ చేశారు. సో ఒక స్థాయిలో ఉంది. లెగసీ వేస్ట్ కూడా 3 ఫేజెస్ కంప్లీట్ అయినాయి. ఫోర్త్ ఫేజ్ ఇప్పుడు జరుగుతుంది. దానిలో కూడా ఆల్మోస్ట్ 60-70% కంప్లీట్ అయింది. అదేవిధంగా సైట్ రీక్లమేషన్ కూడా మేము చూస్తున్నాము. సో ఏ విధంగా ఒక లెగసీ వేస్ట్లో డిస్పోజ్ చేస్తూ దానికి ప్రొడక్టివ్ బై ప్రొడక్ట్గా ఒక సైట్ మాకు తయారవుతుంది, ఒక 2.5 ఎకరా. దాంట్లో ఒక భాగం మేము తీసుకొని ఒక మంచి టూరిజం ప్రాజెక్ట్ కూడా చేయడానికి మేము ప్లాన్ చేస్తున్నాము. అదే కాకుండా మనకి ఇప్పుడు జిందాల్లో కూడా చూస్తే all the fresh waste is getting disposed end to end. ఇప్పుడు సెకండ్ బాయిలర్ మెయింటెనెన్స్లో ఉంది. అది కూడా అయిపోయినాక డబల్ బాయిలర్స్తో ఆల్మోస్ట్ 1000 టన్ పైన కెపాసిటీతో మేము డిస్పోజ్ చేయడానికి ఇక్కడ ప్రాసెసింగ్ జరుగుతుంది. సో అలా చూస్తే మన స్వచ్ఛాంధ్ర చైర్మన్ గారు కూడా చాలా సంతోషం వ్యక్తం చేశారు. సో అదే భాగంగా ఇది కాకుండా మనకి regular door to door కలెక్షన్కి కూడా 80 to 90% మాకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అది కూడా మేము చాలా తొందరగా రీచ్ అవుతాము. ఇంకా గవర్నమెంట్ స్థాయి నుంచి మాకు వచ్చిన ఏవైతే సహాయం ఉన్నాయో, కాంపాక్టర్స్ బిన్ సంబంధించి కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ సంబంధించి కానీ, జీటీఎస్ ఆపరేషన్ సంబంధించి కానీ, అదేవిధంగా రకరకాల సెగ్రిగేటర్ టెక్నాలజీ సంబంధించి కానీ ఏవైతే హెల్ప్ మాకు అసిస్టెన్స్ మాకు వస్తుంది, దానికి కూడా స్టేట్ గవర్నమెంట్కి ధన్యవాదాలు వ్యక్తం చేస్తున్నాము. మీ మీడియా తరఫున ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదం. అదే కాకుండా ఒకటి మెసేజ్, మన చెత్త మన వెల్త్ లాగా కాపాడుకోవాలి. ఎక్కడైనా మాకు బిన్స్ ఉంటే అక్కడ మాత్రమే పెట్టాలి. చెత్త రోడ్ పైన వెళ్ళడానికి పెట్టడానికి వీలు ఉండకూడదు. బండిలో పోయినా కూడా, ఆఫీస్లో పని చేసినా కూడా, ఇంట్లో ఉన్నప్పుడు కూడా చెత్త ఖచ్చితంగా ఆయనకి ఉన్న చోట్లలో మాత్రమే పడాలి. అదే మా బాధ్యత. అదే బాధ్యత మేము కాపాడుకుంటేనే అది మనకి ఒక నేషనల్ సర్వీస్ లాగా ఉంటుంది, మనకి సెల్ఫ్ సర్వీస్ లాగా ఉంటుంది. Godliness is the cleanliness. Thank you.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.